సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు ఇటీవల విడుదల చేసిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల గురించి, అవి ఈ గ్రామ స్వరాజ్యంలో ఏ విధంగా జమ కావాలో వాటి గురించి తెలుసుకోవడం జరుగుతుంది. దీనికి ముందుగా మనం చేయాల్సింది ఈ గ్రామ స్వరాజ్లో ఫోర్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి గ్రాంటు అన్స్పెండ్ బ్యాలెన్స్ని ఓబీ క్యాన్సిలేషన్ ప్రక్రియ చేయాలి. దాని గురించి పూర్తిగా ఈ రోజు తెలుసుకోవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీలో జమ కాబడాలంటే ఖచ్చితంగా పద్నాలుగో ఆర్థిక సంఘం యొక్క అన్స్పెండ్ బ్యాలెన్స్ ఓబీ క్యాన్సిలేషన్ ప్రక్రియ చేయాలి. ఎందుకనగా ఓబీ క్యాన్సిలేషన్ పద్నాలుగో ఆర్థిక సంఘం నిధులన్నీ కూడా వాడిన తర్వాతే పదిహేను ఆర్థిక సంఘం నిధులు వాడాల్సి ఉంది. కాబట్టి పాత బ్యాలెన్స్, అన్స్పెండ్ బ్యాలెన్స్ అంటే అవి డబ్బులుండి ఉపయోగించుకోని విధంగా ఉన్నాయి కాబట్టి ఈ గ్రామ స్వరాజ్లో ఆ బ్యాలెన్స్ని మనం జీరో చేయవలసి ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంఘం సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి వర్కుల నిమిత్తం ప్రతి గ్రామ పంచాయతీ వారు ఈ గ్రామ స్వరాజ్ పద్నాలుగో గ్రాంట్ అన్స్పెండ్ బ్యాలెన్స్ నిల్వ ఉండకూడదు. అందుకు సదరు పద్నాలుగో ఆర్థిక సంఘం గ్రాంట్ అన్స్పెండ్ బ్యాలెన్స్ గల గ్రామ పంచాయతీలు ఓబీ క్యాన్సిలేషన్ ప్రక్రియ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయవలసి ఉన్నది. కావున ఆ ఓబీ క్యాన్సిల్ చేయవలసిన సెక్రటరీలు మరియు ఈవార్డులకి ఖచ్చితంగా సదరు విషయం తెలియజేస్తున్నారు. ప్రతి గ్రామ పంచాయతీ కార్యదర్శి వారు తమ గ్రామ పంచాయతీ యొక్క ఏడిఎం లాగిన్ మరియు మేకర్ లాగిన్ నిన్న డేట్ వరకు డే బుక్ క్లోజ్ చేయవలెను. డే బుక్ క్లోజ్ చేసిన తర్వాత మాత్రమే డిస్ట్రిక్ట్ లాగిన్లో ఫోర్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ మ్యాప్ చేయడానికి వీలు పడుతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నిన్నటి డేట్ వరకు కూడా క్యాష్ బుక్ క్లోజ్ చేయాలి. అది రెండిట్లోనూ చేయాలి. ఖచ్చితంగా మనం చూడాలి. ఏడిఎం లాగిన్లోను మేకర్ లాగిన్ నిన్న డేట్ వరకు క్లోజ్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసి అప్పుడు మనం జిల్లా యొక్క అధికారి వారి లాగిన్ నందు ఫోర్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్కి సంబంధించి మ్యాప్ చేస్తేనే మనం ఫోర్టీన్త్ ఫైనాన్స్ అన్స్పెండ్ బ్యాలెన్స్ని క్యాన్సిలేషన్ చేయడానికి వీలు పడుతుంది. కావున రెండు డేట్లు క్లోజ్ చేసి నిన్నటి వరకు కూడా రెండు లాగిన్లోను క్లోజ్ చేసి మనం గ్రామ పంచాయతీల వారు తర్వాత జిల్లా పంచాయతీ అధికారి లాగిన్లో ఫోర్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి మ్యాప్ చేసుకోవాలి. ఆ తదుపరి ఇది ఏ విధంగా క్యాన్సిల్ చేయాలో ఇప్పుడు లైవ్లో చూ డిస్ట్రిక్ట్ లాగిన్ నందు పద్నాలుగో ఆర్థిక సంఘం గ్రాంట్ మ్యాప్ చేసుకున్న తదుపరి మనం మేకర్ లాగిన్ నందు లాగిన్ అవ్వాలి. మేకర్ లాగిన్, పంచాయతీ యొక్క మేకర్ లాగిన్ లాగిన్ అవ్వాలి. ఈ గ్రామ్ స్వరాజ్ సైట్లోకి వెళ్ళి మేకర్ లాగిన్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. ఈ లాగిన్ అయిన తర్వాత మనం పేమెంట్ వోచర్లకు వెళ్ళాలి. గ్రామ పంచాయతీ నందు పద్నాలుగో ఆర్థిక సంఘం నిధుల యొక్క జిల్లా పంచాయతీ అధికారి నందు మ్యాప్ చేసిన తదుపరి మేకర్ యొక్క లాగిన్ నందు మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత వోచర్ ట్రాన్సాక్షన్లోకి వెళ్ళి పేమెంట్ వోచర్లోకి వెళ్ళాలి. పేమెంట్ వోచర్ ఓపెన్ చేసి ఆన్లైన్ పేమెంట్ వోచర్లోకి వెళ్ళాలి. ఆన్లైన్ పేమెంట్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత మనకి నేచర్ ఆఫ్ పేమెంట్ అనే ఆప్షన్ నందు కిందకి వెళ్తే ఓబీ క్యాన్సిలేషన్ అనే ఆప్షన్ కనపడుతుంది. ఈ ఓబీ క్యాన్సిలేషన్ కొట్టిన తదుపరి మనకి అక్కడ ఫిఫ్టీన్త్ మాత్రమే కనపడుతుంది. మనం మ్యాపింగ్ చేస్తే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కూడా కనపడుతుంది. మన డిస్ట్రిక్ట్ లాగిన్లో మనం ఖచ్చితంగా ఫోర్టీన్త్ మ్యాప్ చేస్తే ఇక్కడ ఫోర్టీన్త్ మ్యాప్ చేస్తే ఇక్కడ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కనపడుతుంది. ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఎఫిషియన్సీ అమౌంట్ నందు బ్యాలెన్స్ వివరాలు చూపిస్తాయి. ఆ పేజీ నందు radio button component name wise select చేసుకుని సబ్మిట్ పై క్లిక్ చేయాలి. ఆ తదుపరి వోచర్ డేట్ని కరెంట్ డేటు అంటే ఈ రోజు డేటు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత పర్టికులర్స్ దగ్గర fourteenth finance unspent balance titles అని ఎంటర్ చేయాలి. రీఫండ్ అమౌంట్ ఇన్ రూపీ దగ్గర టోటల్ అమౌంట్. ఆ తదుపరి డేటాని ఫ్రీజ్ చేయవలను. ఈ ఫ్రీజ్ చేసిన తర్వాత మీరు పేమెంట్ వోచరు వేసినట్టుగా అక్కడ మనకి వోచర్ నెంబర్ వస్తుంది. ఆ విధంగా వోచర్ నెంబర్ వేస్తే మనం వేసిన ప్రక్రియ పూర్తి అయినట్టు లెక్క. ఈ విధంగా ఈ గ్రామ్ స్వరాజ్లో పద్నాలుగో ఆర్థిక సంఘం గ్రాంట్ అన్స్పెండ్ బ్యాలెన్స్ను ఓబీ క్యాన్సిలేషన్ ప్రక్రియ పూర్తి చేసిన తదుపరి నాలుగు వర్కింగ్ డేలో మనకి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మన గ్రామ పంచాయతీ అకౌంట్ ఖాతాకి జమ చేయబడుతుంది. ఈ కంటెంట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరటమైంది. అందరికీ నమస్కారం.